హోలా హలో అందరికీ. ఈరోజు హనుమాన్ జయంతి యొక్క విశిష్టత అండ్ పూజా విధానం గురించి చూద్దాము. సంవత్సరానికి రెండుసార్లు వస్తుంది అంటారండి హనుమాన్ జయంతి. ఈ సంవత్సరాన్ని మనం చూసుకుంటే ఏప్రిల్లో వచ్చిన దాన్ని హనుమాన్ జయంతి కంటే హనుమాన్ విజయోత్సవం కింద జరుపుకుంటాము. ఎందుకంటే హనుమంతుల వారు ఎంతోమంది రాక్షసులను సంహరించి రాముల వారికి సీతాదేవి జాడ కనిపెట్టడంలో విజయం సాధించినందుకు హనుమాన్ విజయోత్సవం కింద జరుపుకుంటాము. ఈ జూన్ ఫస్ట్న వచ్చిన దాన్ని హనుమాన్ జయంతి కింద జరుపుకుంటాము. వైశాఖ బహుళ దశమి శనివారం నాడు హనుమంతుల వారు జన్మించారు. అది జూన్ ఒకటో తారీఖున. కాబట్టి దీన్నే మనం ప్రధాన హనుమాన్ జయంతి కింద జరుపుకుంటాము. ముందుగా రాముల వారికి పూజ చేసి తర్వాత హనుమంతుల వారికి పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే శ్రీరామస్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుల వారు తప్పకుండా ఉంటారు. ఆంజనేయ స్వామికి తులసిమాల, తమలపాకులు అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా తమలపాకులతో పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు హనుమంతుడు సీతాదేవి జాడని కనుక్కుంటారు. అప్పుడు అశోకవనంలో ఉన్న సీతాదేవి హనుమంతుణ్ణి తమలపాకుతో ఆశీర్వదిస్తుంది. అలానే హనుమంతుడు సీతాదేవి జాడను తెలుసుకుని తిరిగి వచ్చినప్పుడు వానర సైన్యం అంతా హనుమంతుని తమలపాకు తీగలతో సన్మానం చేస్తారు. అందుకనే ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. అలానే స్వామివారికి సింధూరం అంటే కూడా చాలా ఇష్టం. మనం ప్రతి టెంపుల్లో చూస్తాము ఆంజనేయ స్వామికి శరీరం అంతా సింధూరంతో అలంకరిస్తారు. ఎందుకంటే సీతాదేవి రోజు నుదుటిన సింధూరం అలంకరించుకుంటుంటే హనుమంతుల వారు ఒకరోజు సీతాదేవిని, దేవి ఆ సింధూరం ఎందుకు పెట్టుకుంటున్నావు, దాని యొక్క విశిష్టత ఏంటి అని అడిగారు. అప్పుడు సీతాదేవి, ఈ బొట్టు రామునికి ప్రీతి, నా భర్త ఎక్కువ కాలం చల్లగా ఉండటానికి ఈ బొట్టు పెట్టుకుంటే మంచిది అని చెప్పింది. అప్పుడు హనుమంతుడు ఒక చిటికెడు సింధూరం బొట్టు పెట్టుకుంటేనే రాముల వారికి ఎంత మంచి జరుగుతుందో కదా అని చెప్పి హనుమంతుడు కూడా రాముల వారికి ప్రీతి పొందడానికి, రాముల వారు చల్లగా ఉండటం కోసం వెళ్ళి సింధూరం తెచ్చుకుని పూసుకుంటారు. కానీ హనుమంతునికి శరీరం అంతా వెంట్రుకలు ఉండటం వల్ల సింధూరం రాలిపోయేది. అప్పుడు ఆ సింధూరం రాలిపోకుండా ఉండటానికి దాంట్లో నువ్వుల నూనె కలుపుకుని శరీరం అంతా రాసుకుంటారు. ఒక చిటికెడు సింధూరం సీతాదేవి నుదుటిని పెట్టుకుంటేనే రాముల వారికి ఎంత మంచి జరుగుతుందో. కాబట్టి హనుమంతుల వారు నేను శరీరం అంతా ఈ సింధూరాన్ని ధరిస్తే రాముల వారికి ఇంకా ప్రీతిపాత్రుని అవుతా కదా అని మొత్తం శరీరం అంతా రాసుకుంటారు. అందుకే హనుమాన్ జయంతి నాడు సింధూరంతో పూజ చేసుకుంటే చాలా మంచిది. హనుమాన్ జయంతి నాడు ముందుగా వినాయకుడిని పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసుకుని దాని మీద హనుమంతుల వారి పటం పెట్టుకుని స్వామివారిని సింధూరం ఎర్రటి పువ్వులతో పూజించుకుంటే చాలా మంచిది.
స్వామివారికి ఐదు సంఖ్య అంటే చాలా ఇష్టమండి. అందుకని ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. దీపం కుందుల్లో నువ్వుల నూనె వేసుకుని ఎర్రటి సింధూరంతో ఒత్తులు చేసుకుని దీపారాధన చేసుకోవాలి. సింధూరంలో నువ్వుల నూనె వేసుకుని ఆ ఒత్తులకి సింధూరం రాసుకుని దీపారాధన చేసుకోవాలి. అలానే మనం గుడికి వెళ్ళినప్పుడు మూడు ప్రదక్షిణలు కాకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి. దీపారాధన చేసుకున్న తర్వాత hanuman chalisa లేదా ఆంజనేయ స్తుతి అయినా చదువుకోవాలి. hanuman chalisa అవి రాని వాళ్ళు hanuman chalisa వీడియోస్ అయినా పెట్టుకొని వినొచ్చు. అది కూడా రానివారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అనే శ్లోకాన్నైనా చదువుకుంటే చాలు. అసలు అది కూడా మాకు రాదు అనుకునేవారు hanuman jayanti నాడు హనుమంతునికి దండం పెట్టుకుని ఈ మంత్రాన్ని మూడు, ఐదు లేదా పన్నెండు సార్లు అలా మీ ఓపిక తగ్గట్టు చదువుకోవచ్చు. ఆ మంత్రం ఏంటంటే శ్రీరామ దూతాయ హనుమతే నమః. ఈ ఒక్క మంత్రం చదువుకున్న చాలండి, ఆ హనుమంతుని వారి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి అందరూ ఈ hanuman jayanti నాడు రాముల వారిని, హనుమంతుల వారిని తప్పకుండా పూజ చేసుకుని వారి అనుగ్రహాన్ని పొందండి. జై hanuman. Thank you for watching.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like and subscribe to my channel. Thank you.